బ్లౌజ్ హ్యాండ్కి మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత మనకి పికిలిపోకుండా ఉంటుందండి. క్లాత్ని ఇలా సమానంగా కట్ చేసుకొని, కట్ చేసిన తర్వాత ఒక పావించుకి ఎక్స్ట్రానే క్లాత్ని అయితే మనం కుట్టు వేసుకోవాలి. పావించుకు తక్కువగా వేసామంటే మనం వేసుకున్న తర్వాత కొంచెం టైట్గా ఫిట్ అయిందనుకో, అప్పుడు మనకి ఈ కుట్లు అనేటివి విడిపోయి మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత అవన్నీ విచ్చుకుపోయి కుట్లు అనేవి బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అలా కాకుండా ఇలా పావించుకు పైన కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అయితే పైనుంచి కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ పెట్టుకొని మనం కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని ఒక పావించు గ్యాప్లో ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఆ ఫోల్డింగ్ వచ్చేసి లైనింగ్ క్లాత్ పైన ఇలా పెట్టేసి ఒక లూజ్ కుట్టు వేసుకున్నట్టయితే హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా వేసాక మనం ఈ కుట్టుని హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఫుల్ హ్యాండ్స్ ఇవి ఒక 10 ఇంచెస్ వరకు అయితే పెట్టాను. చాలా బాగుంటుంది, నీట్గా సూపర్గా ఉంటుంది. ఇలా ఫుల్గా స్టిచ్ వేసిన తర్వాత మనం లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో.